ఇప్పుడు కారులో వచ్చాం, నడిపించుకుంటూ తీసుకెళ్తున్నాం. ఇక్కడ కూడా సెలూను, షాపింగ్ మాల్స్, బట్టల షాపులు బాగుంది.
అన్నీ ఉన్నాయి ఇక్కడ ఏ టు జెడ్. ఇక్కడ పూజ సామాన్లు అంట.
అక్కడ ఓన్లీ
ఇది చూడండి, మొత్తం పూజ సంబంధించిన సామాన్లు అన్నీ ఉన్నాయట.
అవును,
అంటే కొనుక్కున్నప్పుడు పెట్టుకున్న ఐటమ్స్ దీంట్లో ఉన్నాయి.
ఇది కూడా స్టీల్ బజారే.
ఇది కూడా స్టీల్ బజారేనా? రండి, ఇది కూడా స్టీల్ బజార్.
టీ షర్ట్స్ అక్కడ బాగున్నాయి చూడండి, అక్కడ బొమ్మలకి కలర్స్
ఇక్కడ కూడా ఉన్నాయి. ఏ ఫ్రాక్ బాగుంది కదా, బ్లాక్ ఫ్రాక్ యోధా కానీ. కారు కారు రాదా? నడుచుకుంటూ వెళ్ళిపోతున్నా. ఏ ఇక్కడ బాగున్నాయి డ్రెస్సెస్.
యోధాకు ఒక డ్రెస్ తీసుకుందామా?
అవును, డ్రెస్సులు చూద్దాం. చూస్తున్నా చూస్తున్నా, మన కారు మనమ్మటే వస్తుంది. సో డ్రెస్సెస్ అయితే బాగున్నాయి, చూద్దాం లోపలికి. సో ఇక్కడైతే లెవెన్ ఫిఫ్టీ నుంచే ఉన్నాయంట అండి. మేము సడన్గా మాకు డ్రెస్ నచ్చి వచ్చాము.
సడన్ గా వచ్చింది
పాపం వాళ్ళు మాకు డబ్బులు ఇచ్చి ప్రమోషన్ కాదు, నచ్చి వచ్చాము, నచ్చితే తీసుకుంటాము. ఓకే, సో ఇప్పుడు సునీత సునీతకు కానీ యోధకు కానీ ఒక డ్రెస్ తీసుకుంటాను, ఎలా ఉందో చూద్దాం. సో మీకు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ సెట్ ఆరు వందల యాభైకి కూడా ఉందంట అండి. ఆరు వందల ఆరు వందల యాభైకి కూడా ఉందంట.
ఆరు వందల యాభై
చూద్దాం ఒకసారి. కార్ ఎక్కడ పెట్టాడక్క? పెట్టుకోవడానికి ఉందా?
ఇక్కడే ఉంది.
ఉన్నాడా?
Okay,
free size only tops ఉన్నాయా అండి? టాప్స్ ఉన్నాయా?
ఉన్నాయి మేడం, టాప్స్ కూడా
ఫస్ట్ ఇవి చూద్దాం అక్క, ఇవి చూద్దాము. Set six twenty five set.
six twenty five
Dupatta కూడా వస్తుందా?
నేను అసలు నమ్మలేకపోతున్నాను, నిజంగా చాలా హ్యాపీగా ఉంది.
six twenty
బాగుంది కదా. కూర్చోను, నీకు డబుల్ ఎక్స్ఎలా?
డబుల్
నీట్ వస్తుంది మేడం.
మేడంకి వస్తుందా?
సరే పట్టుకోవచ్చా?
కట్టుకొని ట్రయల్ ఉంది, ట్రయల్ కూడా వేసుకోవచ్చు.
కాదు, ఇట్లా అంబ్రిల్లా టైప్లో లేవా సెట్లో?
ఉన్నాయి సార్, అవి అవి
అదేసే వేసేసే.
వస్తుంది. కొంచెం టైట్ అయింది, కొంచెం టైట్ అయింది.
ఆహా, నీకు ఇక్కడికి వచ్చాయి అని డ్రైవర్ ఫోన్ చేస్తున్నాడు. సో నిజంగా చాలా బాగుందండి షాప్ కూడా. పైన కూడా ఉందా? లేదు, ఒకటే చాలా క్యూట్గా నీట్గా ఉంది. సో మీ నాకైతే బాగా నచ్చింది.
ఇది
ఓకే, ఫ్రాక్ టైప్లోనా?
ఫ్రాక్
ఓకే, మా మా అమ్మ ఎక్కువ బయట వేసిన చూడిదారులు ఇట్లా హాఫ్ శారీస్ అట్లా ఎక్కువ వేస్తుంది.
అలా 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 అంటే అలా ఉంది అలా ఇస్తాం.
అలానే కావాలి. కాటన్ కూడా బాగున్నాయి అక్క.
ఇది కూడా బాగుంది ఫ్రాక్.
ఇవి కూడా బాగుంది కదా అక్క, యోధాకి అప్పుడప్పుడు వేసుకోవడానికి.
అదే అంటున్నా, ఇది కూడా బాగుంది అంటున్నా.
ఇలా సెట్ చూద్దాం. నైస్, ఇది బాగుందండి,
ఇది తీయమంటే అది తీస్తాం.
ఇది బాగుంది.
మన ఇద్దరు టేస్ట్ కొంచెం ఒకటే ఉంటుంది. నాకు ఇట్లాంటి కలర్స్ ఇష్టం.
అవును,
తిడతా ఉంటుంది ఏందా కలర్స్ అని.
ఇది చాలా బాగుంది, చాలా
ఎంత బాగుంది చూడు అసలు. అసలు ఈ లుక్కే
చున్నీ చాలా బాగుంటుంది.
డిగ్నిటీగా ఉంది.
డిఫరెంట్గా ఉంటుంది అసలు.
చిప్స్ వరకు వచ్చి చాలా డిఫరెంట్గా వస్తుంది చున్నీ.
వావ్, ఇది ఎంత పడుతుంది?
Thirteen thirteen fifty
ఏమండి మాకు యూట్యూబ్లో వస్తాం కదా, మాకు కొంచెం డిస్కౌంట్ ఇవ్వచ్చు కదా.
ten ten percent discount.
Okay, ten percent ఇస్తా అన్నారు. Thank you so much. So నాకు ఇది బాగా నచ్చింది అక్క. ఇది ఏ సైజ్ ఇది?
ఇది ఎక్సెల్ సార్.
చిన్న సైజ్ కావాలి.
ఎం ఎం సైజ్ నుంచి
ఎం సైజ్ చూపించండి ఒకసారి చూస్తాను.
ఎల్ సైజ్ వస్తుంది.
ఎం ఎం వస్తుంది అక్క, ఎమ్ ఎస్ ఎంఏ వస్తుంది యోధాకి.
ఎల్ తీసుకోండి సార్, చాలా బాగుంటుంది. అంటే కంఫర్ట్ పాయింట్
ఎల్ సెట్ అవుతుంది
ఓకే
పాయింట్ కంఫర్ట్ ఉంటుంది
సరే ఇవ్వండి.
ప్యాంట్ కోసం.
చేతులు సొంత కూడా భలే ఉన్నట్టున్నాయిగా, ఎంత బాగున్నాయో.
ఇది వస్తుంది యోధమ్మ,
మాకు కూడా చాలా బాగుంటాయి అనుకుంటా.
ఇది
యోధమ్మ కూడా.
వావ్, ఈ చేతులు కొంచెం పెద్దగా అయితే కాసి
ఇది మనం
కావాలంటే టైట్ చేసి
చే
ఆల్ట్రేషన్కి ఇద్దాం, ఆల్ట్రేషన్కి ఇద్దాం.
ఆల్రెడీ నేను ఇప్పుడు నేను చేసిస్తాను సార్, నేను నేనే చేసిస్తాను సార్.
ఇవాళ అయిపోద్దా మరి? ఇప్పుడు వెళ్ళేటప్పుడు చేసిస్తారా మీరు? ఓ మీ టైలరే కదా.
ఐదు నిమిషాలు అయితే
సో నైస్.
ఫైవ్ మినిట్స్లో నేనే చేసిస్తాను.
సో ఓకే, ఇది పక్కన పెట్టండి, ఇది ఓకే ఫైన్.
ఈ సెట్
నెక్స్ట్ ఇంకోటి బ్లాక్ కూడా బాగుంది. సుందా ఇట్లా, సుందా ఎంత బాగున్నాయో సుందా ఇక్కడ.
వావ్ సూపర్
బాగున్నాయి.
ఏ భలే ఉన్నావే, క్యూట్గా ఉన్నావు.
ఉంది సునీత అసలు, చాలా బాగుంది అసలు.
అంటే సేమ్ పాయింట్ చున్నీ ఉంది కాబట్టి ఫ్రీగా ఉంది, చూడ్డానికి నీట్గా ఉంది.
మంచి ప్యాంట్ కూడా
బయట
చుడిదార్ వేసుకొని చూడు ఒకసారి, ఇది వేసుకో
ఫ్రీగా ఉందిగా,
చిన్ని చిన్ని
పైన చున్నీ. చున్నీ కూడా దుప్పట్ట కూడా పెద్దగా ఇచ్చారక్క.
కలర్ కూడా మస్తుంది నీకు.
పెద్దగా
కాటన్ చున్నీ బాగుంది.
అసలు భలే నీకు బాగానే ఉన్నాయి. మనం వీడియో చేసేటప్పుడు కొంచెం దానికి నెక్ బెండ్ అయినా ఇబ్బంది పడకుండా బాగానే ఉన్నాయి. ఎంత అండి అది?
అసలు ఎంత బాగుందో అసలు.
సిక్స్
డిస్కౌంట్ ఇస్తా లాస్ట్ ఫైనల్ చాలా చేస్తుంది తర్వాత మీరు డిస్కౌంట్ చేయండి. ఓకే
సెవెన్ నైంటీ నైన్
డిస్కౌంట్ చేస్తారు కానీ
బాగుంది,
నీకు ఓకేనా?
అది సైజ్ కూడా మంచిగా ఉంది, కరెక్ట్ ఉంది.
సరే ఫిక్స్ తీసుకో అది.
అది తీసేసుకో కలర్
ఇంకా దాంట్లో కలర్స్ ఇంకేమైనా ఉంటే తీసుకుందు కానీ. ఇగో యోధాకి తీసుకుంటున్నా, ఎంత బాగుందో చూడు చున్నీ,
అక్కడ అక్కడ పెట్టారు.
ఇది కూడా సార్, ఇది సార్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది కూడా మస్తు.
చాలా బాగుంది.
అసలు చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ అయితే ఇక్కడ.
నిజం మీ షాప్ పేరేంటి?
My fair lady అని ఉంటుంది sir
My fair lady,
మీదే ఓనా?
మాది.
Dilsukhnagar, Saibaba temple road.
ఓహో, ఒకసారి Address చెప్పండి వీళ్ళకి. My
My fair lady, new my fair lady, Saibaba temple line opposite S B I bank opposite.
okay done.
బాగుంది అక్క పాయింట్ చున్నీ.
ఇది కూడా
వావ్, అసలు ఈ చున్నీ అక్క చూడు.
మనం
అదే నేను అసలు ఎంత బాగుందో అసలు.
ఈ యాక్చువల్లీ ఈయనకు బాగా టేస్ట్ ఉంది అక్క, అందుకే నాకు అర్థమైంది టైలర్ కదా, ఆయనకి అవగాహన ఉంది. మీ ఓనా అండి?
మంచి
నాది
ఎంత బాగున్నాయో, బ్యూటిఫుల్ కలెక్షన్.
కలెక్షన్ తీసుకొని వచ్చారు అసలు.
నాది సెవెంటీన్ ఇయర్స్ సార్ నేను షాప్
మా పాపను కూడా తీసుకొని వస్తా ఇక్కడికే.
సెవెంటీన్ ఇయర్సా?
సెవెంటీన్ ఇయర్స్.
ఎంత బాగుందండి ఆ కలెక్షను.
చాలా
ఇది ఎంత పడుతుంది?
ఇది సిక్స్టీన్ నైంటీ నైన్.
చాలా బాగుందండి అసలు,
డబల్ కుట్టు వేయించుకుంటా.
ఎంత బాగుంది. ఇది కూడా పక్కన పెట్టండి, మనం లాస్ట్ ఫైనల్.
ఇది నేను అనేది ఇన్ని రోజులు పాయింట్ చున్నీ సేమ్ ఇట్లుంటే బాగుంటుందని లెగ్గింగ్ తీసుకుంటే మనం
ఇది మార్చుకోపో.
ఓకే నెక్స్ట్
సపరేట్ తీసుకో.
అవును,
ఇది ఒకటి చూడండి సార్,
ఇంకా కలర్ వద్దు, లైట్
కలర్ బాగుంటుంది సార్, చాలా బాగుంటుంది. ఇది చాలా డీసెంట్గా ఉంటుంది.
అది చూపియండి అక్కడ ఒకటి
ఇది వేసుకుంటే
చూస్తే
ఏంటది కాటన్
కనిపిస్తుంది ఇది టాప్ మేడం.
ఒక అయితే చూడండి,
చున్నీలు అయితే అసలు ఎంత బాగున్నాయి అంటే కలర్, అసలు చున్నీలు ఎంత బాగున్నాయో అసలు.
దుప్ప చాలా బాగున్నాయి.
అగో అసలు ఆ ఫ్లవర్ కానీ అసలు అది.
ఫోర్టీన్ నైంటీ ఫైవ్ సార్ ఇది.
మీ దగ్గర ఆన్లైన్ లేదు కదా?
ఆన్లైన్ లేదు సార్, మా దగ్గర కస్టమర్లు రెగ్యులర్ ఉంటారు సార్.
రెగ్యులరా?
ప్రతి సాటర్డే సండే వచ్చి డ్రెస్సులు కావాలంటారు, కొత్త డ్రెస్సులు తీసుకొని వస్తారు.
కానీ మీరు బిగ్ సైజ్ కూడా పెట్టండి, పెద్ద సైజ్ కూడా పెట్టండి,
బాగుంది, నీకు
బిగ్ సైజ్ కూడా వస్తాయి
మంచిగా సేల్.
తీసుకుంటావా?
మేడం, అట్లేం లేదు.
కొంచెం ఫోర్ ఎక్స్ఎల్ అట్లా పెట్టండి. మేము అలాంటి వాళ్ళు
డబుల్ ఎక్స్ఎల్ ఉందా దాంట్లో?
ఇదేంటి వేసుకొని ఇప్పవా ఏంటి?
తీసుకోవడానికి అదే చూస్తున్నా.
వెళ్ళు.
పో మార్చిపో. నేను ఇప్పుడు మూడు సార్లు అన్నా మార్చిపో అని.
ఇది బాగుంది,
ఇదెంత పడు అసలు? ఇది బాగుంది, మనకి తక్కువ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా అన్నారు.
ఫోర్టీన్ నైంటీ
మెత్తగా ఉంది,
అంటే నాకు వస్తుంది డబుల్ ఎక్స్ఎల్ ఏనా?
వస్తుంది సార్, వస్తుంది
నీకు వస్తుంది.
ఇది ఒకసారి వేసుకొని చూసుకో.
మేడం, ఇది వస్తుంది. వేసుకొని ట్రై చేయండి, వస్తుంది.
అది అది తీసుకో.
ఈ కలర్ ఓకేనా నీకు?
కలర్ బాగుంటుంది సార్.
ఆ కలర్
సంపెంగ కలర్ మస్తు ఉంటుంది అసలు.
ఈ colour rare colour sir, different colour, కొత్త కలర్ ఇది.
అవునా? సరే ఇది వేసుకొని చూడు.
స్కై బ్లూ కలర్ లేదా దీంట్లో? ఆ కింద కలర్ ఆ టైప్లో కలర్ అది వస్తుందండి లేదా?
నీకు స్కై బ్లూ పిచ్చా? కానీ ఈ కలర్ బాగుంటుంది నీకు.
అన్ని లైట్ కలర్స్.
సార్ ఇది ట్రై చేస్తాను, ఇదే ట్రై చేయండి మేడం, అట్లేం లేదు.
తనకి లైట్ కలర్స్ అయిపోతున్నాయని తన చాయిస్.
ఇది ట్రై చేస్తే ఇదే ట్రై చేయండి, అట్లేం లేదు.
ఇది కూడా బాగుంది.
ఇది బాగుంది ఆ కలర్.
బాటమ్ వస్తుంది మేడం.
అసలు చున్నీలు భలే ఉన్నాయి అసలు, చున్నీలే హైలైట్ ఉన్నాయి అసలు.
చున్నీ బాగుంది, అది వేసుకుంటా.
సరే ఆగు, నీ ఇది ఒకటి, ఇంకొకటి రెండు మూడు చూడు, తెలుస్తుంది కదా నీకు. ఒక్క నిమిషం నేను చూస్తానండి. ఆ కలర్ వద్దండి, ఆన్లైన్ మాకు వచ్చింది ఈ కలర్, యోధాకి వచ్చింది ఆల్రెడీ ఉంది.
ఇది ఒకటి కలర్స్.
కిందది చూడండి, ఆ కిందది అదే
ఇది కూడా బాగుంటుంది.
అది నీకు ఎప్పుడు కలర్ పోయిద్ది అంటావుగా, అందుకే
కలర్
ఇది
తీయట్లే నేను.
పోతుందండి.
కలర్ పోద్ది,
ఇది పోదు,
పోదా?
ఈ క్లాత్ పోదా?
ఇది పోదు సార్, ఇది పోదు, ఇది హండ్రెడ్ పర్సెంట్
సోనా, ఎందుకంటే మా ఆవిడకి అది కొనుక్కో, ఆ కలర్ కొనుక్కో అంటే ఇష్టము, కానీ కలర్ పోయిద్దామని ఆగిపోద్ది.
ఇది పోదు, ఇది పోదు.
ఇది పోదు సార్.
కానీ కెమెరాలో ఇది బాగుంది సునీత, అది కంటే ఇది బాగుంది.
ఇది కూడా బాగుంటది కెమెరాలో.
ఆహా, ఈ కెమెరాలో ఇవిలా ఉంటుంది కానీ
ఇదిగోండి బాటమ్ చున్నీ చాలా బాగుంది.
ఇదే ఇది ఇది బాగుంది సునీత, నువ్వు చెప్పింది ఫస్ట్ చెప్పింది బాగుంది.
ఇది బాగుంది. ఇది కూడా బాగుంటుంది. నాకు చాలా మంది కలర్ బాగుంది అంటారు.
మొన్న వేసుకున్నావుగా
వేసుకున్నావు నువ్వు?
ఇది కూడా చున్నీ డిఫరెంట్ సార్.
శారీ ఉంటుంది నాకు అలాంటి
మీకు ఈ కలర్ వచ్చింది అనుకుంటున్నారు కానీ
సరే, ఇది ఆల్రెడీ యోధకు సేమ్ డ్రెస్ ఉందిగా.
యోధ ఉంది. అవును
కానీ ఈ కలర్ డిఫరెంట్. ఈ కలర్ కాకుండా ఈ చున్నీ బాగుంటుంది సార్.
అవును, యోధాకి ఉంది కదా.
లేదు, సేమ్ అమ్మాయికి మా పాపకు వచ్చి
ఇది
అవును,
తీసుకుంది,
కలంకారీ చున్నీ వస్తుంది.
సేమ్ ఉంటుంది.
సేమ్ ఇదే తీసుకుంది ఆన్లైన్లో, సేమ్ ఉంది. ఇది తీసుకో, ఇది చూడు,
ఒక తీసుకుని
మెరూన్ కూడా బాగుంది, కానీ ఇది చూడు, నీకు ఇది లేదు అంటున్నావుగా, ఒకసారి వేసుకొని చూడిపో. ఇది ఓకేనా?
ఒక నిమిషం మేడం, మేడం
ఇది ఇవి బాగున్నాయి కంఫర్ట్ డ్రెస్సులు, ఇవి
ఒకసారి అంటే
ఒక నిమిషం సైజ్ చూసిస్తాం మేడం.
ఉన్నాయా?
ఓకే అక్క, పిండితే కొంచెం దగ్గరికి వెళ్తాయండి దగ్గరికి.
కొద్దిగా కొద్దిగా
అంబ్రిల్లా టైప్ కూడా ఉన్నాయంట, అవి కూడా చూద్దు. కానీ
లేదు, ఇది బాగుంది.
అంబ్రిల్లా కూడా చూసేయండి.
ఉమా కూడా ఇక్కడికి వచ్చి తీసుకుంటే బాగుండేది.
అంటే అక్క దీంట్లో కలిసి పాయింట్ వేసుకోవడం వల్ల, దీంట్లో కలిసి పాయింట్ వేసుకోవడం వల్ల మనకి ఇట్లా కట్స్ ఉన్నాయి ఏం కాదు.
మా సిత్తుగాడికి కూడా తీసుకోవాలి ఇక్కడ.
అదే లెగ్గింగ్ వేసుకుంటే ఏంటంటే సైడ్కి కొంచెం ఎలాగా అనిపిస్తుంది.
ఇది వేసుకోండి, ఇది ఎక్స్ఎల్, ఇది డబుల్ ఎక్స్ఎల్.
కనిపిస్తుంది,
అది రాకపోతే ఇది ఇచ్చేస్తాం, అది కరెక్ట్ వస్తుంది.
డబుల్ ఎక్స్ఎల్ లేదా?
అది వస్తుందంట.
ఎక్స్ఎల్ సరిపోతుంది, డబుల్ ఎక్స్ఎల్ లూజ్ అవుతుంది
ఎక్స్ఎల్ సరిపోద్దా?
కొంచెం ఈసారి పెద్దవి తీసుకురండి.
ఓకే ఓకే,
ఇస్తాను మేడం, కంపల్సరీ ఇస్తాను.
టాప్స్ ఉన్నాయి అన్నారు.
అంబ్రిల్లా టైప్ కూడా ఒకసారి చూపించండి, మీ దగ్గర ఉన్న అంబ్రిల్లా టైపు.
చూపిస్తాను.
సో మన అంబ్రిల్లా టైప్ కూడా చూపిద్దామని చూస్తాను, చూపిస్తాను. ఆకలి అవుతుంది అక్క.
మా డ్రైవర్ కూడా ఆకలేస్తుందో ఏమో.
అడిగా ఆ అబ్బాయి అసలు లేదన్నా నేను ఉంటా అంటాడు. ఇప్పుడు అడిగా నేను, వెళ్ళి తినరాపో అన్నా, అన్నా పర్లేదన్నా అంటున్నాడు. ఈ కలర్ కూడా బాగుంది అక్క, ఇంకో కలర్
అది కూడా బాగుంటుంది సార్ కలర్.
రాయల్ బ్లూ.
బాగుంది.
ఇది అంబ్రెలా, ఇది narrow cut,
వావ్, ఎంత బాగుంది చూడు అసలు.
నాలుగు
narrow cut top ఉంటుంది. ఓన్లీ టాప్ వస్తుంది. ఇది
tops, only top.
cotton, ప్యూర్ కాటన్.
ఎంత పడుతుంది టాప్?
ప్యూర్ కాటన్. ఇది ఫోర్టీన్ ఫిఫ్టీ సార్, చాలా బాగుంటుంది.
ఇందులో పెద్దగా ఉన్నాయా?
పెద్ద ఇందులో డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటాయి మేడం. మీకు వస్తాయి, మీకు వస్తే కంపల్సరీ ఇస్తాను. సార్ నేను ఆర్డర్ పెట్టాను, నాకు చాలా రిక్వైర్మెంట్ ఉంది సారీ బిగ్ సైజ్లో.
ఈ కలర్ బాగుంది అక్క,
ఇది చాలా బాగుంటుంది.
రాయల్ బ్లూ, ఇంక్ బ్లూ, బా సూపర్ ఉంది.
ఇది చాలా బాగుంది,
చున్నీ చాలా బాగుంటుంది.
మా సిద్ధుగాడికి డబల్ ఎక్స్ఎల్ వస్తాయి ఈసారి తీసుకోవాలి.
ఇది బాగుంది.
దానికి నచ్చినవి తీసుకున్నాను.
యోధా కూడా బాగుంటుంది అక్క. ఇది బ్లాక్ కూడా ఒకటి చూద్దాము, ఇది కూడా పక్కన పెడదాము.
ఇది చాలా బాగుంది.
ఇది ఏ సైజ్ ఇస్తున్నారు ఇది?
ఇది ఇది ఎల్ ఉంది సార్, మీడియం కూడా ఉంది, మీడియం కూడా ఉంది సార్.
మీడియం చూడండి ఒకసారి.
ఇస్తాను.
మస్తు ఆకలి, వాటర్ తాగుతా ఫస్ట్.
టీ తాగుతావు అక్క? కాఫీ
వచ్చి
బ్లాక్
నువ్వు తీస్తున్నావు కదా మళ్ళీ సేమ్ అవుతుందని నేను తీయట్లే.
ఇది సార్, ఇది మొత్తం
ఏంటి?
నువ్వు తీస్తున్నావుగా మళ్ళీ సేమ్ అవుతుందని తీయొచ్చా?
ఎందుకు అట్లా అనుకుంటావు అక్క? నీ వాయిస్ నీది వేరు కదా, నువ్వు ఏదో చూపిస్తావు కదా.
ఇది మొత్తం
బాగుందో ఇది.
ఇది జర్దోజీ వర్క్ సార్, మొత్తం బాటమ్ వస్తుంది. చున్నీ
ఫస్ట్ బయట నుంచి తీస్తుంది.
బయట షాప్ కూడా తీయాలి. సెట్ అయిందా?
వావ్, కరెక్ట్ సెట్ అయింది.
నేను చున్నీ వేసుకుని రాకపోయావా?
ఇక్కడ ఉంది చూడ, మంచి సెట్ అయింది.
చున్నీ ఉంది సార్
తన కంఫర్ట్నెస్
ఉంది.
బాగుందా కలర్? బాగుంది అక్క కలర్.
సూపర్ ఉంది.
ఇట్లా వేసుకో. ఇది ఇట్టేనా?
లేస్ పైకి ఇలా లోపలికి అంతే.
కరెక్టేనా ఇది? నీకు ఏమో నెక్ జారట్లేదేమి?
ఎక్సెల్ కరెక్ట్ వస్తుంది.
నువ్వు నువ్వు ఒకసారి అద్దంలో చూసుకో, నీకు ఆ కలర్ ఓకేనా?
బాగుంది కలర్. బాగుంది. డ్రెస్ కోసమైనా పక్క కావాలి కొంచెం.
డ్రెస్ కోసం బక్క కావాలా? ఓకే, నీకు ఓకేనా డ్రెస్? సరే తీసుకో. యోధాకి బ్లాక్లో ఇంకొక బ్లాక్ చూద్దాం. ఈ బ్లాక్ సమ్ లైక్
ఇది
ఇంకా అంబ్రెల్లా టైప్ కొన్ని అన్నారు అవి.
డిఫరెంట్ ఇవి చూద్దాం ఫస్ట్. ఇంకో బ్లాక్ ఇంకోటి ఏదైనా లేదా? సుంత ఈ బ్లూ బాగుందని పక్కన పెట్టా. యోధా పెట్టి మీ పక్కన పెట్టే పక్కన పెట్టారా?
ఇక్కడ పెట్టాను, పక్కన పెట్టాను అవన్నీ.
ఓకే,
ఇవన్నీ
ఇది కాదు,
బ్లాక్ ఇది ఒకటేనే ఉందండి. ఇది లైక్ ఇంకో
ఉంది సార్ ఇంకో బ్లాక్ అవన్నీ అది కూడా బాగుంటుంది మేడం.
ఇవన్నీ
ఉమాకు ఉంది కదా సేమ్, కాకపోతే అంబ్రిల్లా టైప్ ఉంది ఉమాకి.
కాదు సేమ్.
అంబ్రెల్లా స్ట్రైట్ కట్ ఉంటుంది మేడం.
ఇది అంబ్రెల్లా కాదు, ఇది కట్.
పైన అక్కడ ఇంకోటి ఉందండి, అదేంటి?
అది కూడా చూడండి.
ఇదేంటి వీడియో ఆన్ కావట్లేదు, రికార్డు.
చిన్న
ఒకసారి రీస్టార్ట్ చేయక ఫోన్. టక్ టక్ నొక్కద్దు, చిన్నగా నొక్కాలి ఫోన్ కదక్క.
ఇది వితౌట్ చున్నీ సార్. ఇది ప్యూర్ లెనిన్ సార్, ఏముండదు దీనికి. ఇది కాటన్లో లెనిన్లో ఉంటుంది.
ఓకే ఓకే
ఇది వాషబుల్, ఫుల్ వాషబుల్ ఉంటుంది సార్. ఇది బాటమ్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కూడా ఇలా వర్క్ వస్తుంది.
ఓకే ఇది కాదు,
ఇది eleven eight hundred sir బ్లాక్లో.
అక్కడ గ్రీన్ ఒకసారి చూపియా. చివర గ్రీన్ అది ఎక్సెల్ ఓన్లీ సింగిల్ టాప్ అది.
నువ్వు వద్దు, సెట్టే తీసుకో. తీసుకుంటే ఇప్పుడు సిక్స్ ఫిఫ్టీ ఇందా కాటన్ ఉన్నా అన్న చూసా, సెవెన్ హండ్రెడ్ అట్లా తీసుకో.
ఇది కూడా ఫ్రాక్ అన్నారు కాబట్టి అంబ్రెల్లా
అక్క మీకు
ఇక అంబ్రిల్లా టైప్ నీకు నువ్వే చూసుకో. సైడ్ కట్స్ ఏం లేవా?
లేదు సార్. అంబ్రెల్లా అంటేనే సైడ్ కట్స్ లేకుండా ఇది seven ninety five sir, seven ninety five
ఎంత పడుతుందండి ఇది?
అయితే ఆ సెట్ ఇవ్వండి, చున్నీ అన్నీ ఒకే సెట్ ఉంది.
కంఫర్ట్ ఉంటుందా ఈ డ్రెస్లలో? ఇందా కాటన్ కంఫర్ట్ ఉందా?
డబుల్ ఎక్స్ఎల్ ఉంది కొంచెం
ఇందా మరి ఇవి తీసేసి డ్రెస్ తీసుకుని రాబా.
తీసేస్తా. ఇది యోగా తీసుకున్నాను, బాగుంది.
యోధకు బాగుందని, బాగుంది కదా కలర్, కలర్
డ్రెస్ మార్చుకున్నాను,
ఇంకా బాగుంది.
బాగుందా?
మార్చట్లేదు అసలు.
మార్చుకొని వస్తా. ఇంకేమున్నాయి?
కాటన్లో
ఇది మాకు ఉంటుంది ఇలాంటిది.
ఈ సెట్లో చూపించు సెట్.
సెట్
ఇవ ఎక్కడున్నాయి చెప్పండి నా సైజ్ సెట్స్.
ఇవన్నీ అవే సార్. మీరు ఏ కలర్ ఏమంటే
ఇది తీయండి సునీత.
మన సైడ్ ఇది బాగుంటుంది, డబుల్ ఎక్స్ఎల్.
బాగుంది. డబుల్ ఎక్స్లే కదా.
ఈ క్లాత్ కూడా చాలా బాగుంటుంది.
బాగుంది కదక్క.
ఈ జైపూర్ మేడం అది బాటమ్ వస్తుంది.
ఇది ఎక్కువ పడుతుందా ప్రైస్? కాదుగా,
ఇది ఎక్కువ ఉంటుంది సార్. ఇది లెవెన్ లెవెన్ ఫిఫ్టీ.
లెవెన్
ఇది చున్నీ చాలా డిఫరెంట్గా వస్తుంది.
వీటిలోనే చూడండి, ప్యాంటు చున్నీ సేమ్.
అవును సేమ్ ఎంత. ఇగో
ఇది కూడా
ఇగో ఇది ఈ ఈ ప్రైస్లో కావాలా?
డబుల్ ఎక్స్ఎల్
సెవెన్ ఫిఫ్టీలో కావాలా?
మ్యాక్సిమం అంటే ఈ ప్రైస్లో కొంచెం బాగుంటాయి సార్. సెవెన్ ఎయిటీ హండ్రెడ్లో క్వాలిటీ బాగుంటుంది.
అది చూపియండి ఒకసారి.
అది కొంచెం క్వాలిటీ కొంచెం తక్కువ ఉంటుంది ఉంటాయి సార్.
వీటిలో కలర్స్ ఇది ఒకటే ఉందా?
ఈ క్లాత్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్
ఇది ఇది ఓకే, పక్కన పెట్టి ఫైనల్గా లాస్ట్లో చేస్తాం, ముందు అది పక్కన పెట్టేసాను.
ఓకే.
ఇది కూడా అమ్మా
అవి కూడా అన్నీ చేసి
నేను చూ నేను చూస్తాను. ఇవే కదా
ఇవన్నీ అవే.
మిస్సెస్.
ఆ బ్లాక్ ఉంది అక్క, ఆ పైన ఒక బ్లాక్ లాగా ఉంది చూడండి, నావీ బ్లూ.
ఇది ఇది ఆరెంజ్ తీయండి. ఇది
అది అది చూపిస్తాను సార్.
ఇది చూడు బాగుంది అక్క. ఇది బాగుందా అక్క?
ఇది బాగుంది, కలర్ బాగుంటుంది సార్.
ఏది? సూపర్
కలర్ చాలా బాగుంటుంది.
క్లాత్ కూడా బాగుంది.
బాగుంది.
చున్నీ చాలా బాగుంటుంది, మెత్తగా ఉంటుంది. ఇది మల్ చున్నీ మేడం.
నువ్వే కదా. ఓకే
ఆ బ్లూ చూడండి, బ్లాక్ అండ్ బ్లూ మిక్స్.
అది ఇట్లా వచ్చింది. ఇవి లుక్ ఎట్లా డిఫరెంట్ ఉంటుంది.
ఇది ఎయిర్ లైన్ ఐటమ్ అండి.
ఆ, వద్దులేండి. అలా
ఎయిర్ లైన్ ఐటమ్ అంటారు. ఇది క్లాత్ వైజ్ చాలా బాగుంటుంది మేడం.
ఎయిర్లైన్ ఐటమా?
ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
ఎంత ఇది?
కట్స్ లేకుండా మేడం. ఇది కూడా కట్స్ లేకుండా డిఫరెంట్గా
సునీత అజ్జిగో.
ఓ ఇలా వచ్చిందా?
ఉంటుంది.
ఇలా వద్దులేండి. క్లాత్ బాగుంది.
కానీ క్లాత్ బాగుంది.
క్లాత్ బాగుంటుంది. ఇందులో ఇంకో పీస్ ఇస్తాను సార్. ఇదే క్లాత్లో సేమ్ స్ట్రైట్ కట్లో ఇస్తాను, బ్లాక్లో ఇస్తాను.
బ్లాక్ బాగుంది. బ్లాక్ బాగుంది. ఇది వస్తుందా? ఇది చిన్నగా అనిపిస్తుంది.
సేమ్
ఇక్కడ చిన్న సైజు ఫార్టీ ఫార్టీ టూ వస్తుంది.
కొంచెం పెద్ద సైజ్ ఇవ్వండి.
ఈ గ్రీన్ కూడా బాగుంది.
అది కూడా బాగుంటుంది సార్. ప్యారెట్
ప్యారెట్ గ్రీన్ కూడా బాగుంది.
పెద్ద సైజ్ ఉంది.
పెద్ద సైజు కావాలి. ఇది యోధాకు వస్తుందేమో.
చిన్న
ఒకసారి తీయండి, ఇది ఓపెన్ చేయండి. ఇది అదే
అది మీడియం సైజ్ సార్.
మనకి ఎం సైజ్ వస్తుంది, మీడియము.
ఆనంద్ గాడికి తీసుకోవాలి. అన్నీ యోధాకే అవుతున్నాయి. మొన్న లే ఉండవు ఉండవు ఇక్కడ.
చిన్న పాపకు ఉన్నాయండి కంటిన్యూ.
చిన్న పాప కంటే ఎన్ని ఇయర్స్
వావ్ అక్క, ఇది ఎంత బాగుంది అక్క. ఇగో ఇది కావాలక్క, యోధమ్మ సైజ్ ఇది అక్క. హ్యాండ్
అది వచ్చేసింది.
ఈ సైజ్ కావాలి సార్. ఇందాక తీసుకుంది ఈ సైజ్ చేయాలి మీరు.
నేను తీసుకుంటాను.
ఇది బాగుంది, ఇది ఇచ్చేయండి.
సేమ్ ఇవ్వండి యోధకి నాకు.
ఎందుకు
సేమ్
మదర్ అండ్ డాటర్.
శారీస్ కూడా ఉన్నాయా మీ దగ్గర? అవేంటి?
ఉంటాయి కొన్ని బనారస్ శారీస్ మాత్రమే ఉంటాయి.
ఆహా వద్దులేండి, శారీస్ వద్దులేమ్మా, ఓన్లీ డ్రెస్సెస్.
అన్ని బనారస్.
లాంగ్ ఫ్రాక్స్ లేవా
డబుల్ ఎక్స్ఎల్లోనే ఇవ్వండి.
చిన్నపిల్లలకి? లాంగ్ ఫ్రాక్స్
ఉన్నాయి వేరే.
యోధాకి ఎప్పుడు ఒకలా కాకుండా.
చాలా పెద్దగా అవుతుంది.
యోధా డబుల్ ఎక్స్ఎల్ కాదు, ఎంఎస్
కరెక్ట్ సైజ్
సిద్ధుగాడి సైజ్ అది.
ఎమ్.
అంటే ఇది చిన్నగానే ఉంటుంది సార్. ఈ క్లాత్లో సార్ వన్ సైజ్ వస్తుంది కొన్ని. ఈ ఫ్రాక్, ఈ వెస్ట్రన్ ఫ్రాక్స్ లాగా వస్తుంది సార్.
మళ్ళీ ఇక్కడ ఇవ్వడం, ఇక్కడ ఓకే కదా, ఇక్కడ ఓకే.
టైట్ చేయొచ్చు అన్నమాట మీకు.
ఇది పెద్దగా అయితే అక్క ఇట్లా పెట్టు.
ఆ, పెద్దగా అవుతుంది యూదాకి. సిద్ధుగాడి సైజ్ అది.
ఇవి కూడా టాప్స్ అయినవి.
ఇవన్నీ టాప్స్ మేడం.
ఇది ఎంత పడుతుంది?
ఆ మెరూన్ లాగా ఉంది కదా, ఆ మెరూన్ మీ
ఇది ఎంత పడుతుంది? ఇది
ఇది థర్టీన్ ఫిఫ్టీ సార్.
చేతి కాడ సేమ్
ఇది బాగుంది సునీత, సైజ్ చేయించి ఇచ్చాము. ఒకసారి పైకి ఇట్లా పట్టుకోండి, మా పాపని దృష్టిలో పెట్టుకొని చూసుకుంటాను. బాగుంది కానీ ప్రింట్ పోతుంది.
యోధాకు వస్తుంది.
ప్రింట్ పోతుంది.
పోదు సార్, పోదు మేడం, ఇది పోదు మేడం.
యోధాకు వస్తుందేమో ఇది.
సునీత ఇది బాగుంది సునీత, యోధాకి చాలా బాగుంది.
ఈ ప్రింట్లో పోదు, అది అది పోదు మా దగ్గర
ఇది సైజ్ చేయడానికి అవుద్దా?
అవుతుంది సార్,
ఇప్పుడు ఎం సైజ్ పొడిగింతే ఉంది అక్క యోధ.
పొడుగు పొడుగు ఎక్కువ అవుతుంది.
నన్ను మించి ఉంటుంది. నేను పెట్టుకుంటాము.
అది సుతా హైట్.
ఇంతే యో సేమ్ ఇంతే, లేదు లేదు ఇంతే.
ఓకే వస్తుంది. యోధా
యోధ ఇక్కడికి ఉంటుంది, ఇక్కడికి ఉంది వాళ్ళ అమ్మకి.
ఓకే.
ఇది హీల్స్ వేసుకుంటే సెట్ అవుతుంది.
ఇక్కడ సైజ్ చేయించేస్తే సరిపోద్ది.
వస్తుంది సార్. సైజ్ చేసిస్తాను.
అంటే కొంచెం బాగుంది. ఎప్పుడు చూడిదారులు ఇవే వేస్తుంది, ఇవి ఇలాంటివి కూడా వేసుకుంటే బాగుంటుంది కదా.
ఇది బాగుంది యోధాకి. ఇది ఒకటి.
ఇది కూడా తనకే. ఇదెంత?
అది చున్నీ రాలేదు, సపరేట్గా వచ్చింది.
Twenty five sir. ఇది మస్లిన్ వస్తుంది ఓన్లీ టాప్.
దీనికి సెట్ ఏం రాలే, వద్దు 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 అట్లా సెట్.
ఇది లెగ్గిన్ స్ట్రేట్ ప్యాంట్ ఏదైనా వేసుకోండి సార్, ఓన్లీ టాప్ అన్నమాట.
ఈ కలర్లో సెట్టే చూపించండి. ఇట్లా సెట్స్ కాటన్లో చూపించండి సిక్స్ ఫిఫ్టీ తక్కువలో ఈసారి మా పాపకి. అన్ని థౌజండ్ అవుతున్నాయి, థౌజండ్ కాకుండా ఇట్లా రెగ్యులర్గా వేసుకుంటుంది కదా ఇంట్లో.
సేమ్ ఉంటుంది. మనం తెచ్చాము ఇవి.
తెచ్చారు మీరు, వేసుకోలేదే మరి?
నావే యోధకి ఇచ్చా, టైట్ చున్నీ అన్నీ ఇచ్చా.
చున్నీ చున్నీ కలిపే ఇచ్చినాయా?
మూడు ఇచ్చా యోధకి నేను డ్రెస్సులు.
ఇప్పుడు ఇది
టైట్ అయిపోయినాయి నాకు, ఇంకొద్దులేండి ఉన్నాయి అలాంటి.
ఇది ఉన్నాయా?
ఆ తర్వాత ఉన్నాయి
నాకు ఫ్రాక్స్ బాగుంది. ఇంకా ఉన్నాయా లాంగ్ ఫ్రాక్స్?
ఉంటాయి
ఉన్నాయి సార్. ఇదేంటి ఇది అంబరిల్లా, అది పెద్ద సైజ్ ఇది.
అవి మెటీరియల్స్
మెటీరియల్ అంట కుట్టించారు.
ఎంత మెటీరియల్?
వన్ సెవెంటీ ఫైవ్ కానీ
మెటీరియల్స్ ఉన్నాయి, బాగుంది.
ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ సార్.
ఓ ఇవన్నీ డ్రెస్ మెటీరియల్స్ కూడా అవైలబుల్ ఉన్నాయా?
డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి సార్.
ఓకే సార్, నాకు ఈ లాంగ్ ఫ్రాక్స్ ఒకసారి చూపించరు. సో ఓవరాల్గా షాపింగ్ అయితే ఇలా ఉంది. నేను షాప్ బయట నుంచి ఒకసారి చూపిస్తుంది ఎక్కడుందనేది ఒకసారి చూసేయండి. ఇటు నుంచి వచ్చాము, దిల్సుఖ్ నగర్ నుంచి సాయిబాబా టెంపుల్ అక్కడ ఉంటుంది, అక్కడ నుంచి వచ్చాము. ఇదన్నమాట. లాంగ్ ఫ్రాక్స్ తీస్తారా?
ఇది నా సైజ్ అంట.
కాంబినేషన్ కొంచెం
మళ్ళీ ఇట్లాంటివి చిన్న పాప మోడల్ డ్రెస్
చిన్నపా మీకు తెలుసా? Okay, thank you.
ఇదిగోండి సార్,
ఆహా, రాదండి ఇది నాకు.
ఇట్లా డిఫరెంట్గా పట్టు పిల్లలు వేసుకోవచ్చు.
రాదు ఇది సైజ్ నాకు, చాలా పెద్దగా ఉంటుంది.
ఇక్కడ లూజ్ అయిపోతుంది, సన్నగా బక్కగా ఉంటుంది.
ఏం ఏం లూజ్ అవ్వదు సార్.
మా మామయ్య సన్నగా ఉంటుంది.
అంటే ఇది ట్వెల్వ్ ఇయర్స్ నుంచి ట్వంటీ ఇయర్స్ వరకు వేసుకోవచ్చు సార్. ఇదే సైజ్, ఒకటే సైజ్.
అదేలేండి. ఓకే అండి, ఓకే అండి, మేమైతే ఏమేమి తీసుకున్నామో మళ్ళీ ఇంటికి వెళ్ళాక మీకు చూపిస్తాము. ప్రజెంట్ అయితే మీరు కావాలనుకుంటే ఇక్కడికి రావచ్చు. వీళ్ళది షాప్ అడ్రస్ చెప్పాను కదా. ఓకేనండి, thank you, bye.